టమోటా, లెమన్, కొత్తిమీర, ఆనియన్స్. మీకు కావాల్సినన్ని మురుమురాలు తీసుకోవాలి. దాంట్లోకి ఫస్ట్ మనం ఇలా చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, దీంట్లోనే కొంచెం లెమన్ జ్యూస్ని అయితే ఇలా పిండుకోవాలి. ఇలా పిండుకున్న లెమన్ తర్వాత దాని లోపల తగినంత సాల్ట్, తగినంత చిల్లీ పౌడర్, తగినంత ధనియాల పొడి, దీంట్లో ఇలా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల మధ్యలో ఇవి తగులుతుంటే టేస్ట్ వస్తుందండి, అందుకే ఇవి వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోవచ్చు, ఏం కాదు. తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలన్నమాట చేతితోటి. ఫైనల్గా ఇలా కలుపుకున్నాక ఈ టెక్స్చర్ అయితే వస్తుందండి.